Hello guys, welcome to my channel. ఈ వీడియోలో మన సినీ నటీనటులు ఎలా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకున్నారో చూసేద్దాము. అత్తారింటికి దారేదితో ఎంతో ఫేమస్ అయిన ప్రణీత అయితే తన కూతురుతో ఉన్న కొన్ని పిక్స్ని షేర్ చేసుకున్నారు. తెలుగు ఇండస్ట్రీలో పెద్దగా పాపులర్ అవ్వకపోయినా కన్నడ ఇండస్ట్రీలో ఎంతో ఫేమస్ అయింది ప్రణీత. ఇక నిహారిక కొణిదెల, వితికా షేరు, అలాగే ఎంతోమంది సీరియల్ ఆర్టిస్టులు అందరూ కలిసి అయితే ఒకే చోట క్రిస్మస్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఆ పిక్స్ని అయితే నిఖిల్ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. తారకరత్న గారి భార్య అయితే ఆయన మరణించిన తర్వాత ఆవిడ బాధని అలాగే ఆనందాన్ని కూడా నెటిజన్లతో ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటూ పంచుకుంటూ ఉన్నారు. ఇక ఆవిడ కూడా వాళ్ళ పిల్లలతో ఉన్న పిక్స్ని అయితే షేర్ చేశారు. ఇక ఆ ఫోటోషూట్లో అయితే క్యూట్గా ఉన్న పిల్లల్ని చూసిన నెటిజన్లు అంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక వితికా షేరు అయితే వాళ్ళ హస్బెండ్తో అయితే కొన్ని పిక్స్ని అయితే షేర్ చేశారు. ఆవిడపై ఈ మధ్య వస్తున్న డివోర్స్ న్యూస్కి అయితే చెక్ పెట్టేసినట్టే ఈ పిక్స్ ద్వారా. మరి ఈ పిక్స్ చూసిన మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.